గోకవరంలో దేవీ చౌక్ సెంటర్లో బ్రిటిష్ కాలం నాటి నూట పంతొమ్మిది సంవత్సరాల పురాతన ఎస్ ఆకారంలో ఉండే ఇరుకు వంతెన వద్ద ప్రతిరోజు ట్రాఫిక్ నిలిచిపోవడంతో గ్రామస్తులు, వాహనదారులు, ఉద్యోగస్తులు, స్కూలుకు వెళ్లే విద్యార్థులు, చిరు వ్యాపారస్తులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నిత్యం ట్రాఫిక్ సమస్యతో ఇబ్బందులు పడుతున్న ప్రజలను చూసిన బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు తన మనుషులను కొత్తపల్లి గ్రామానికి విచ్చేసిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ, ఎంపీ తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్, జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరులను కలిసి ఇరుకు వంతెన స్థానంలో నూతన వంతెన నిర్మించి ప్రజల ప్రధాన సమస్య ట్రాఫిక్ ఇబ్బందులను తొలగించాలని వినతిపత్రం అందజేశారు. వెంటనే ప్రజాప్రతినిధులు స్పందించి సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. దీంతో బీజేపీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ఎమ్మెల్యే, ఎంపీ, జిల్లా కలెక్టర్కు కృతజ్ఞతలు తెలిపారు. నూతన వంతెన నిర్మాణం ప్రారంభించి తొందరలో మరో వంతెన నిర్మించాలని కంబాల శ్రీనివాసరావు ప్రజాప్రతినిధుల్ని కోరారు.
మన గోకవరం గ్రామానికి సంబంధించి ఇబ్బందే కాకుండా అసలు రాజమండ్రి నుంచి మారేడుమిల్లి వెళ్ళే వాళ్ళకి కానీ చుట్టుపక్కల గ్రామాలన్నిటికీ అనుసంధానమైన గ్రామం మన గోకవరం గ్రామం. ఈ అనుసంధానమైన గ్రామం యొక్క రవాణా స్థితి ఏదైతే ఉందో దానికి ఈ దేవీ చౌక్ దగ్గర ఇరుకు వంతెన పెద్ద ప్రతిబంధకంగా ఉంది. దీని గురించి ఎన్నోసార్లు ఎంతోమంది ఎన్నో రకాలైన ప్రయత్నాలు చేశారు. అయితే నిన్న నేను అందుబాటులో లేను, కానీ మా రామసేన ఉపాధ్యక్షుడు వరసాల ప్రసాద్ గారు, నానాజీ గారు, నాగా రమేష్ గారు, అలాగే పెద్దాడ వెంకన్నదొర గారు, ఇలా ఎవరైతే రామసేన ప్రముఖులు భారతీయ జనతా పార్టీలో ఉన్న మేము ఎవరైతే ఉన్నాం, భారతీయ జనతా పార్టీలో ఉన్నాం, మేమందరం కలిసి నా తరపు నుంచి మన జ్యోతుల నెహ్రూ గారు, అలాగే కలెక్టర్ గారు, మన ఎంపీ గారు కామరాజుపేట వస్తే మేము ఆ వినతి పత్రం ఎక్కడుందయ్యా, ఆ వినతి పత్రం ఒకటి సమ సమర్పణించి ఈ వంతెన ద్వారా ఎంత ఇబ్బంది కలుగుతుంది అనే విషయాన్ని వాళ్ళకి వివరించడం జరిగింది. దానికి సంబంధించిన